మీరు ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు. అలా అని కొత్త ఇల్లు ఏం కాదు, ఆల్రెడీ ఒకసారి యూజ్ చేసిన ఇల్లే. కానీ ఆ ఇల్లు ఏంటంటే ఒక అడవి పక్కన ఉన్నది కానీ, లేదా చుట్టుపక్కల నైబర్స్ ఎవరు లేకుండా ఉన్న ఇల్లు, లేదా కొంచెం క్రీపీగా ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయిరా అని చుట్టుపక్కల వాళ్ళు చెప్పుకునేలాంటి ఇల్లు కొనుక్కుంటారా? నేనైతే ఇష్టపడను. కానీ మనకు తెలిసిన వాళ్ళు ఏంటంటే ఇలాంటిదే ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇల్లు ఆ టైంకి కొంచెం రేట్ తక్కువ వచ్చింది. అండ్ ఇంకా ఆ ఇంట్లో వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇంటరాక్షన్ అంతగా ఇష్టం ఉండదన్నమాట పక్క వాళ్ళతో. అందుకని వాళ్ళకి ఆ ఇల్లు బాగా నచ్చింది, అందుకే ఆ ఇల్లు తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఇన్సిడెంట్స్ని ఫేస్ చేశారు. అవేంటంటే సినిమాలో చూపిస్తున్నట్టుగా ఇలాగ పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ కిటికీలు అవన్నీ కొట్టేసుకోవడం, ఎవరో గట్టి గట్టిగా నవ్వడం ఇలాంటివి కాదు, కానీ కొన్ని రకాలైన క్రీపీ ఇన్సిడెంట్స్ని వాళ్ళైతే ఫేస్ చేశారు. ఇలాంటివి వీడియోలో చాలా ఉన్నాయి. ఈ వీడియో కొంచెం పెద్దగా ఉందని టూ పార్ట్స్ చేశాను, చూసేయండి.
Welcome to the Creepy Dispute Dairies.
Hi, నా పేరు మనోజ్. మా అమ్మ నాన్న రీసెంట్గా రిటైర్ అయ్యారు. వాళ్ళకి రిటైర్ అయిన మనీ వస్తుంది కదా, ఆ మనీతో ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు. ఆ ఇల్లు ఏంటంటే కొంచెం దూరంగా ఉంటుంది సిటీకి. నేను మా అక్క, మా అక్క కూడా మ్యారేజ్ అయిపోయింది, తను కూడా సిటీలోనే ఉంటుంది వాళ్ళ పిల్లలతో. నేను ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు, కానీ నేను సిటీలోనే ఉంటున్నాను. నాకు సొంత ఇల్లు లేదు, పేయింగ్ గెస్ట్గా హాస్టల్లో ఉంటున్నాను. మా అమ్మ నాన్న వాళ్ళ ఇల్లు ఏంటంటే ఆ ఇల్లు కొంచెం సిటీకి దూరంగా ఉంటుందని చెప్పా కదా, అలాగే అదేంటి అంటే కొంచెం అడవికి దగ్గరగా ఉంటుంది. మేమున్న ఏరియాలో ఒక అడవి ఉంటుంది, ఆ అడవికి దగ్గరగా ఉంటుంది. అండ్ ఆ ఇల్లు ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం, ఆ ఇంట్లో ఏదో ఉంది, మనుషులు ఎక్కువ ఉండరు ఆ ఇంట్లో, ఆ ఇంటి చుట్టుపక్కల కూడా ఏదో డిఫరెంట్గా జరుగుతూ ఉంటుంది. మొన్న మధ్యనే ఒక పాప కనిపించలేదు, ఆ పాప స్కూల్ బ్యాగు ఆ ఇంటి దగ్గరే కనిపించింది. అలాగే ఇదివరకు ఒకసారి ఏమైందంటే ఒక అమ్మాయిని ఒక అతను చంపేసి అక్కడే పూడ్చేశారు అనుకున్నారు. కానీ ఆ అమ్మాయి చాలా రోజుల తర్వాత ఆ ఇంటికి కొంచెం దగ్గరలోనే దొరికింది. ఇంకా ఏంటంటే ఆ ఇంటి పాత ఓనర్ ఉంటారు కదా, ఆయన సడన్గా ఇంటి పై నుండి పడి చనిపోయారంట. ఆయనకు అంత పెద్ద వయసేం ఉండదు, అలాగా ముసలి వాళ్ళు అయిపోయి నడవలేక పడి చనిపోతారు కదా, అంత వయసేం కాదు, కొంచెం పర్వాలేదు, తన పనులు తానే చేసుకుంటారు. అలాంటి వయసులో ఉన్న ఆయనే పడిపోయేసరికి ఇంకా ఇంటికి ఆ ఇంట్లో దెయ్యాలు ఎవరో ఉండి ఆయన్ని పడేశారు అని ఇలాగ రకరకాల స్టోరీస్ చెప్పుకోవడం స్టార్ట్ చేశారు. మా ఫ్యామిలీ ఏంటంటే మేము ఇలాంటివి ఏమి నమ్మం, దెయ్యాలు ఉన్నాయి అలాంటివి ఏమి అంతగా పట్టించుకోమన్నమాట. మా అమ్మ కూడా ఇలాంటి కారణాలు చెప్పడం వల్లే ఇల్లు కూడా కొంచెం తక్కువ రేటుకి వచ్చిందనమాట. అందుకే మా అమ్మ నాన్న కూడా తీసేసుకున్నారు ఆ ఇల్లు. ఆ ఇల్లు ఎలా ఉంటుందంటే కింద ఒక త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి, ఆహ్, అండ్ పైనేంటంటే డూప్లెక్స్ లాగా ఉంటది. చిన్నదే కానీ డూప్లెక్స్ లాగా. ఇంటి మీద డూప్లెక్స్ ఇల్లు ఉన్నట్టు ఉంటదనమాట. అది అద్దెకిచ్చేసారు మా అమ్మ, నాన్న. కిందేమో వీళ్ళుంటున్నారు. అలా కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే మా అక్కకి మళ్ళీ ప్రెగ్నెన్సీ రావడంతో మా అమ్మని వచ్చి తనతో ఉండమంది. నేను కూడా ఆ ఇంటికి దగ్గరలోనే ఉంటున్నాను కదా! పీజీలో ఎందుకు ఉండడం, పైన డూప్లెక్స్ ఉంది కదా! అందులో ఉండు నువ్వు. కింద మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు మేము వాడుకుంటాము. పైన వాళ్ళు కూడా ఖాళీ చేసేస్తున్నారు అని చెప్తే, ఎలాగో వాళ్ళు ఉండట్లేదు, ఇల్లు కూడా చూసుకోవడానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా! అని నేను కూడా సరే అని చెప్పాను. మా అమ్మ, నాన్న వెళ్ళిపోయారు. నేనేంటంటే అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్‌ని తెచ్చుకుంటూ ఉండేవాడిని. వాళ్ళేంటంటే, ఏంట్రా ఇల్లేదో తేడాగా ఉంది అని అంటూ ఉండేవాళ్ళు గానీ, నేనైతే ఎప్పుడు పట్టించుకోలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఇలాంటివి నేను కూడా ఫేస్ చేయడం స్టార్ట్ చేశాను. అందులో ఫస్ట్‌దేంటంటే, ఒకరోజు నేను బాగా నైట్ అయిపోయింది ఆఫీస్ నుండి వచ్చేసరికి. అలా వెళ్ళి స్నానం చేద్దామని బాత్రూంలోకి వెళ్ళానా, ఈలోపు సడెన్‌గా ఏదో పెద్ద సౌండొచ్చింది. బాత్రూమ్ నుండి నేను బయటకొచ్చి చూసేసరికి అదేంటంటే ఒక చిన్నది చక్కది బీరువా ఉంటదనమాట. అది సడెన్‌గా పగిలిపోయింది. ఎలా అంటే లోపల నుండి ఉండి ఎవరో తన్నితే ఎలా పగులుతది అలా పగిలింది. నాకేం అర్థం అవ్వక నేను దాన్ని మొత్తం ఫుల్‌గా ఓపెన్ చేసి చూసేసరికి అందులో సామాన్లు కూడా ఏం లేవు. ఒక పాతవి ఒక త్రీ, ఫోర్ జతల బట్టలున్నాయి అంతే మా అమ్మ, నాన్నవి. అవి తప్ప ఇంకేం లేవు. ఏదో బరువుగా ఉండి, ఏదో పెద్ద రాయి లాంటిది మా అమ్మ పైన పెడితే అది కింద రాలి పడితే ఎలాగ సౌండొస్తే అలా వచ్చింది. లోపల నుండి పగిలింది. అంటే లోపల ఏదో బరువైన వస్తువు ఉండి అది పడిపోతే ఎలాగ విరుగుతది అలా విరిగింది. నాకేం అర్థం అవ్వలేదు కానీ ఏమోలే పాతది కదా! అందుకే అలా పగిలిపోయిందేమో అనుకున్నాను. ఇంకొకసారి ఏమైందంటే, నేను అడవి దగ్గర ఉంటానని చెప్పాను కదా! మా ఇల్లు. పక్కనే కొంచెం ఆకులు అవన్నీ ఎక్కువ రాలిపోయి ఉంటాయి. మా అమ్మ, నాన్న ఉండేటప్పుడు క్లీన్ చేసేవాళ్ళు గానీ, నేను అదంతా పట్టించుకునేవాడిని కాదు. ఒకసారి ఏమైందంటే నేను బెడ్‌రూమ్‌లో పడుకున్నప్పుడు ఆకులు కదులుతున్న శబ్దం వస్తుంది. ఎలా అంటే ఎవరైనా నడిచినప్పుడు ఆకుల మీద ఎలా శబ్దం వస్తుంది, అలాంటి శబ్దం వస్తుంది. నేను ఎవరైనా ఉన్నారా? నేను దెయ్యం అయితే అనుకోలేదు గానీ, ఎవరైనా దొంగలు పడ్డారేమోనని భయమేసి ఆ శబ్దాలొచ్చే వైపు చూస్తే, అక్కడ మనుషులైతే ఎవ్వరు లేరు గానీ, శబ్దమైతే అలాగే వస్తుంది. నాకైతే చాలా భయమేసింది. ఎవరు ఉన్నారక్కడ అని నేనన్నాను. అనేసరికి ఆ శబ్దం సడెన్‌గా ఆగిపోయింది. నాకు ఇంకా చాలా భయమేసి నేను అలాగే సైలెంట్‌గా పడుకున్నాను. ఆ తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే పాతిల్లని చెప్పా కదా! పాతింటి ఓనరు ఒక వాల్ క్లాక్‌ని వదిలేసి ఎళ్ళిపోయారనమాట. ఆ వాల్ క్లాక్ ఏంటంటే మనం అప్పుడప్పుడు చూస్తా ఉంటాం కదా! పక్షి వచ్చి అరుస్తాది.
అలాంటి వాల్ క్లాక్ అనమాట. అది నేను ఆ ఇంటికెళ్ళిన కొత్తలో సరిగ్గా వర్క్ అయ్యేది కాదు. సర్లే పని చేయట్లేదు పాతది కదా! నేను పట్టించుకోలేదు. అయితే సడెన్‌గా అది వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. నేనేమనుకున్నానంటే మా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు వస్తున్నారు కదా! వాళ్ళేమన్నా దాన్ని రిపేర్ చేశారేమో, బ్యాటరీస్ లాంటివి వేశారేమో అనుకున్నాను. అయితే ఒకరోజు ఏమైందంటే డే టైమ్ ఆహ్, అరౌండ్ వన్ అలాగా అది సౌండ్ చేసిందనమాట. ఆ! వన్ ఓ క్లాక్ అయింది కదా! అందుకే స మోగిందేమోలే అనుకున్నాను గానీ, ఇంకా రోజులో ఎప్పుడు అది సౌండ్ చేయలేదు. అది నేను అంతగా గమనించుకోలేదు. నెక్స్ట్ డే ఏమైందంటే నైట్ టైము మళ్ళీ వన్ ఓ క్లాక్ అది మోగింది. ఇదేంటి ఇప్పుడు మోగుతుంది? ఇప్పటి వరకు ఒకసారి కూడా మోగలేదు కదా! ఒకవేళ అలారం ఏమైనా సెట్ అయిందా అందులోది అనుకుని నెక్స్ట్ డే చూద్దాంలే అని వదిలేసాను. కానీ నెక్స్ట్ డే నేను దాన్ని అంత పట్టించుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ డే అది సేమ్ వన్ ఓ క్లాక్‌కే మోగిందనమాట. నాకు ఇంకా చిరాకొచ్చి ఏంట్రా బాబు! ఈళ్ళని ఊరికే కదా అని ఇంటికి పిలిస్తే నన్ను ఇలా విసిగిచ్చే పనులన్నీ చేస్తున్నారు. వన్ ఓ క్లాక్ ఎవడ్రా అలారం పెట్టింది అని తిట్టుకుంటూ నేను దాని దగ్గరికి వెళ్ళాననమాట. వెళ్ళి చూస్తే అక్కడ జరిగింది చూసి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే నేను అలారం ఆఫ్ చేద్దామని దాంట్లో బ్యాటరీ పీకి పడేద్దామని దాని దగ్గరికెళ్ళానా, ఆ క్లాక్‌లో చెప్తే నమ్మరు, అందులో బ్యాటరీస్ లేవు. అది బ్యాటరీస్ లేకుండా ఎగ్జాక్ట్‌గా ఎవ్రీడే వన్ ఓ క్లాక్‌కి ఎలా రింగ్ అవుతుంది అని ఆలోచించడానికే నాకు బాడీ అంతా షివరైపోయింది. అప్పటినుండి నేను నమ్మడం మొదలుపెట్టాను, నిజంగా ఇంట్లో ఏదో ఉంది అని. నేను నెక్స్ట్ డే మా మమ్మీకి కాల్ చేసి చెప్తే తను ఏమంతగా రియాక్ట్ అవ్వలేదు. అది అంతేలే అలాగే వదిలేసేయ్ అని కాల్ కట్ చేసింది. ఏంటి ఇలా అంటుంది అమ్మ అని నేను అనుకున్నాను గానీ పట్టించుకోలేదు. తర్వాత ఏమైందంటే ఒకరోజు నైట్ నేను పడుకున్నాను కదా! కింద ఎవరో నడుస్తున్నట్టు వినిపించింది. ఆకులు కాదు, ఈసారి ఇంట్లోనే ఎవరో నడుస్తున్నట్టు నాకు వినిపించింది. నేననుకున్నాను ఒకవేళ నా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చుంటారా అనుకున్నాను. కానీ అప్పటికి టైము లెవెన్, ట్వెల్వ్ అలా అవుతుంది. ఈ టైంలో ఎవరొస్తారులే, వచ్చినా కాల్స్ చేస్తారు కదా! అని నేనింకా పట్టించుకోలేదనమాట. తర్వాత రోజు ఏమైందంటే నేను నిజంగానే ఒకడిని నాకు తోడుగా తెచ్చుకున్నాను. తెచ్చుకుంటే తను పడుకున్నాడు. నేను వాటర్ తాగొద్దామని కిచెన్‌లోకి వెళ్ళాననమాట. కిచెన్‌లోకి వెళ్ళి పైకొచ్చేసరికి అక్కడ నా ఫ్రెండ్ పడుకున్నాడు కదా! వాడి బెడ్ కాళ్ళ దగ్గర ఒక నల్లని ఆకారం నాకు కనిపించింది. అది వాడినే చూస్తుంది అలాగ పడుకున్న వాడిని. నేను సడెన్‌గా రూమ్‌లోకొచ్చినప్పుడు డోర్ సౌండ్ అవుతది కదా! సడెన్‌గా నా వైపు తిరిగి చూసి ఏదో నాకెలా అనిపించిందంటే ఏదో నాలో నుండి పాస్ అయినట్టు నాకనిపించింది. ఆ నీడే నా వైపుకు సడెన్‌గా అలా వచ్చి అలా నాలో నుండి వెళ్ళిపోయినట్టు నాకనిపించింది. నేను గట్టిగా అరిచేసేసరికి నా ఫ్రెండ్ లేచి ఏమైందిరా అంటే, నా ఏదో వెళ్ళిందిరా ఈ రూమ్‌లో ఏదో ఉంది. నీ బెడ్ దగ్గర ఇప్పుడు నించుంది ఇప్పటి వరకు నీకేం అనిపించలేదా అంటే, వాడు నాకేం అనిపించలేదురా అన్నాడు. నాకింకా భయమేసి ఆ రోజు నుండి ఎవరో ఒకళ్ళని తోడు తెచ్చుకొని పడుకోవడం స్టార్ట్ చేశాననమాట.
ఇంకొకసారి ఏమైందంటే నాకు ఒక కుక్క ఉంది. అది పిట్‌బుల్ అంటాం కదా! ఆ కుక్క అనమాట. అది సడెన్‌గా అరవడం స్టార్ట్ చేసింది ఒకరోజు. అది బాగా గట్టి గట్టిగా అరుస్తుంది. అది జనరల్‌గా అరవదు. ఇంట్లో నేను నేనే ఉంటే గనక అరవదు గానీ, ఎవరైనా కొత్త వాళ్ళొస్తే వాళ్ళ మీద అరుస్తుంది. నేను సైలెంట్‌గా ఉండమని చెప్తే వెంటనే అది సైలెంట్ అయిపోతుంది. అది ఒకరోజు ఏమైందంటే బాగా నైట్ టైం బాగా అరిచింది. ఒకవైపు ఇంట్లో ఒకవైపు చూస్తూ అరిసిందనమాట. నాకు ఇంకా భయమేసింది. చూసారు కదా తను ఎన్ని ఫేస్ చేస్తున్నాడో, ఇంకా అయిపోలేదు, ఇంకా ఉన్నాయి. పార్ట్ టూ వీడియోలో చూడండి.